Hi all, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఎప్పుడు రొటీన్గా ఒకటి omlet వేసుకొని ఏం తింటాం చెప్పండి, కొంచెం కొత్తగా ట్రై చేద్దామా ఈరోజు. అందుకోసమని మీకోసం అయితే మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ముందైతే ఒక ప్యాన్ పైన ఆయిల్ వేసేసుకోవాలి. ఇంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే నూడిల్స్ని వాటర్ వేసేసి మంచిగా ఉడకబెట్టేసుకోండి. వాటర్ అన్నీ వంపేసుకోండి. అలా వంపి పెట్టుకున్న నూడిల్స్ని అయితే ఇలా ప్యాన్ పైన ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడైన తర్వాత ఈ నూడిల్స్ని అయితే ఇలా మంచిగా రౌండ్గా వేసేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు సెంటర్లో గుడ్డు కొట్టేసుకోండి. మంచిగా ఇలా ఒక గుడ్డు కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పైనుంచి మంచిగా కారాన్ని అయితే చల్లేసుకోండి. మీరు స్పైస్ ఎంత తింటారో దాన్ని బట్టి మంచిగా కారం వేసేసుకున్న తర్వాత దీనిపైనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. ఇలా మంచిగా omlet పైన ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేయండి. దీనిపైన లుక్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మంచిగా కింద కుక్ అవ్వనివ్వండి. ఎంబడే తిప్పేయకుండా మంచిగా కింద మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఈ ఆమ్లెట్ని ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలన్నమాట. నిజంగా ఈ omlet తింటున్నప్పుడు కొంచెం డిఫరెంట్గా కొత్తగా టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో omlet కూడా. ఏంటంటే మంచిగా సైడ్ నుంచి కూడా ఆయిల్ వేసుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా టర్న్ చేసేసుకోవాలి ఇప్పుడు చూపిస్తున్నట్టు. ఇలా టర్న్ చేసిన తర్వాత మంచిగా ఆమ్లెట్ని కొంచెం ప్రెస్ చేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఏంటంటే మధ్యలో ఎల్లో కూడా మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. అంతే, ఇలా టూ సైడ్స్ మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఎంతో ఈజీ అయిన omlet రెడీ అయిపోతుంది. సారీ, noodless omlet అంటే new omlet రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.